అందరికీ నా నమస్తులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందాం అండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు ప్రతిరోజు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సోమవారం అండి. సోమవారం అంటేనే మాకు పండుగ, విశేషమైన రోజు. కైలాసం నుంచి పార్వతీ పరమేశ్వరులు, వినాయకుడు, కుమారస్వామి భూలోకానికి వచ్చేసేస్తారు అని చెప్పేసి మా అభిప్రాయం అండి. ఇక భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. ఆవు పేడ పొడితోటి ప్రతి రోజు కూడా ఈ విధంగా కళ్ళాపు చల్లేసేసుకుంటున్నానండి. ఎంత అందంగా ఉంటుందోనమాట. పల్లెటూరు వాతావరణం గోచరిస్తుంది. ఇంటి ముందు పండుగ వాతావరణంగానే ఉంటుందండి. ఎంతో సంతోషంగా ఉంటుందో చూస్తుంటే ప్రతిసారి పదే పదే వచ్చి చూసుకుంటూ ఉంటాను. ఆ టేబుల్ ప్లాంట్స్ మొక్కలు అందము, అలాగే ఇంటి ముందు గుమ్మం ముందు ముగ్గు, ఈ విధంగా ఇంటి ముందు వాతావరణం ఎంత చక్కగా మనోహరంగా ఉన్నదో చూస్తున్నారా, ఎంత వైభవంగా ఉన్నదో. ఇంకా ఇంతకంటే కావాల్సిందే ఉంటుందండి. ఎంత చక్కగా ఉన్నదో. ఇంకా ఎర్రమన్ను కూడా ఉంటుందండి. ఎర్రమన్నుతో కూడా చక్కగా ముందు ప్రక్కన అలికి ఇంకా ముగ్గులు పెట్టుకుంటే ఇంకా అందంగా ఉంటుందండి. నాకు అలా ఇష్టం అండి. మీకు ఇష్టమేనండి అలాగా. ఇదిగోండి టేబుల్ ప్లాంట్స్ మొక్కలు ఇప్పుడే పెద్ద పెద్ద పూలైతే పూస్తున్నాయి, చక్కగా పూస్తున్నాయండి. గోరింటాకు మొక్క కూడా పెద్దదైందండి. ఇక మూడో శుక్రవారం అనకల్లాను మొత్తాన్ని కోసేసి అందరికీ పెట్టొచ్చు అని రెండో శుక్రవారం వీలు పడలేదు కదండి. అదే మా పొలం చేసే బంధువు ఇలా స్వర్గస్థులైనారు కదా, అందుకని నేను కోసి అందరికీ ఎవరికి పెట్టలేకపోయానండి. టేబుల్ ప్లాంట్స్ మొక్క, ఇవి మనీ ప్లాంట్ మొక్కలు చూసారు, మా వారు ఎట్లాగ తోరణాలుగా అల్లిస్తున్నారో బార్కి కూడాను. దీన్ని వచ్చేసి ఆదరికి అల్లిస్తున్నారండి. అదిగోండి అటు సైడు, ఇటు సైడ్ వచ్చేసేమో అటు అల్లిస్తున్నారనమాట. ఇవి కూడా డబ్బాలు బరువు అయిపోయి క్రింద పడిపోయాయండి, మూడు డబ్బాలు కూడాను. ఇక ఇంట్లోకి వెళ్ళి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకుందామండి. ఇదిగోండి మా అతిథులు వచ్చేసారనమాట. ఉదయాన్నే లేవగానే భక్తి టీవీ పెట్టుకోవటం, అలాగనేమో చిలుకలకేమో దానా వేయటం అనమాట. బియ్యం కానీ జొన్నలు కానీ వేసేస్తామండి. ఉదయాన్నే ఈ చిలుకల కిలకిల రావాలతోటి మనోహరంగా ఉంటుందండి, వినసొంపుగా ఉంటుంది. ఉదయాన్నే ప్రాతకాలంలో ఎంత సంతోషంగా ఉంటుందనంటే వేప చెట్టు గాలి, చక్కగా చల్లని గాలి, ఈ చిలుకల కిలకిల రావాలతోటి చక్కగా ఆస్వాదిస్తూ, అలాగే ఉదయాన్నే భక్తి టీవీలో వచ్చే ప్రోగ్రామ్స్ వింటూ మా పనులన్నీ మేము చకచకా చేసుకుంటూ ఉంటామండి. చిలకమ్మలే కాదండి, మా అతిథులు వచ్చేసి పావురాళ్ళు, కాకులు, పిచ్చుకలు, అలాగే ఉడతలు, ముంగీసులు కూడా వస్తున్నాయండి. చిన్న చిన్న పిట్టలు, ఇవన్నీ కూడా మా అతిథులేనండి. ఉదయాన్నే ఒక టైం ప్రకారం వచ్చేసి తినేసి వెళ్ళిపోతాయండి చిలకమ్మలు. తర్వాత ఇక అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట.
మా వారు తెల్ల జిల్లేడు పూలు మాల గుచ్చారండి కోసుకొచ్చేసేసి. ప్రతి సోమవారం కూడా తెల్ల జిల్లేడు పూలు మాలంటే స్వామికి ఎంతో ప్రీతి కదా, మనకి అనుకూలంగా అనువుగా ఉన్నది, దగ్గరలో మన ఇంటి ముందే ఉన్నది కదా, అవి మాత్రం చక్కగా ఉపయోగించుకుంటామండి. భగవంతుడి తర్వాతే కదా పరమేశ్వరుడికి, అలాగే వినాయకుడికి, సుబ్రహ్మణ్యేశ్వరుడికి తెల్ల జిల్లేడు పూలు అంటే ఎంతో ప్రీతి అండి, ఎంతో ఇష్టం అనమాట. అందుకని తెల్ల జిల్లేడు మాల కొంచెం కనకాంబరాలు కలిపి మాల కట్టారనమాట మా వారు. హాల్లో ఉన్న వినాయకుడికి కూడా పెట్టుకుంటాం అనమాట ప్రతి సోమవారం కూడాను. ఈ విధంగా పాలు ప్రసాదంగా పెట్టుకొని దీపారాధన చేసుకున్నానండి. గులాబీలు కూడా ఉన్నాయండి, కొంచెం గులాబీలు అలాగే జామ పండ్లు పెట్టుకొని ఈ విధంగా దీపారాధన చేసుకున్నాను. దేవుడి అరమారంతా కూడా ఇలా కళకళలాడుతూ ఉంటుంది. శివాష్టోత్తర శతనామావళి, ఇంకా స్వామి చంద్రశేఖర అష్టకం ఇవన్నీ చక్కగా చదువుకుంటానండి. అన్నీ వచ్చనమాట. ఇక అలా 2-3 గంటలు పడుతుందండి కూర్చొని లేవనమాట. సోమవారం రోజు మాత్రం నాకు ఇక అన్ని ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇక మొత్తం కూడా అక్కడికి వెళ్ళిపోతుందండి మనసు అనేది. ఇక కాశీ అయినా వెళ్ళిపోతుంది మనసు, ద్వాదశ జ్యోతిర్లింగాల దగ్గరికి వెళ్ళిపోతుంది. అన్నీ చూసినట్లుగానే అక్కడ తన్మయత్వంతో మైమరుచినట్లుగానే భక్తి శ్రద్ధలతో భగవంతుడికి అభిషేకాలు చేసుకున్నట్లుగానే తన్మయత్వం పొందుతానండి. భగవంతుడికి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేసుకుంటానండి. సోమవారం అంటే నాకెంతో ఇష్టం అన్నమాట. ఈశ్వరుడు పరమేశ్వరుడు త్రిశూలం పట్టుకొని మన గుమ్మం ముందే నిల్చుంటాడని నా అభిప్రాయం అండి.
బిల్వాష్టకము. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. త్రిశాఖై బిల్వపత్రైశ్చ కోమలై అచ్చితై కోమలశుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పితం. దర్శనం బిల్వవృక్షం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకోపిహం యజ్ఞకోటి సహస్రాణం ఏకబిల్వం శివార్పితం. దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతాని చ కోటికన్యా ప్రధానేన ఏకబిల్వం శివార్పితం. ఏకంచ బిల్వపత్రైశ్చ కోటి యజ్ఞం ఫలం లభేత్ మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పితం. ఏకంచ విదానందం కాలభయం కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం గయా ప్రయాగ యో దృష్ట్యా ఏకబిల్వం శివార్పితం. ఉమయా సహా దేవేశ వాహనం నందిశంకరం ఉచ్యతే సర్వ పాపేభ్యో ఏకబిల్వం శివార్పితం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మహాదేవ మహాదేవ.
ఇక బ్రేక్ఫాస్ట్ ఏంటో చెప్పుకోండి, పునుగులండి. పునుగులు ఇంటికి కులదైవం అన్నట్టు ఇంటికి ఈ విధంగా పునుగులు అనేవి మాకు ఫేమస్ అయిపోయిందనమాట. మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు పునుగులండి. ఏముందండి, న్యాచురల్లే, సహజమేనండి, కామనే కదండి. ఇది దోశ పిండి ఉన్నది, అందులో కొంచెం గోధుమ పిండి కలుపుకోవటం, రాగి పిండి కలుపుకోవటం, కొంచెం ఉల్లిపాయ పచ్చిమిరకాయ కొంచెం తరిగి, అలాగే కొంచెం సోడా ఉప్పు వేసుకోవటం, జీలకర్ర వేసేసుకోవటం, చక్కగా బాగా బీట్ చేసేసుకుని పునుగులు వేసుకోవటం, కొబ్బరి చట్నీ ఉన్నదండి, ఇక తినేసేసామన్నమాట. ఇక మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి దోసకాయను టమాటా చేస్తున్నానండి ఇగురులాగా. చాలా కమ్మగా రుచిగా అద్భుతంగా ఉంటుందండి. తాలింపు పెట్టుకుని తాలింపు గింజలు వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని కరివేపాకు వేసుకొని, ఇక తర్వాత దోసకాయను ఉల్లిపాయ టమాటాలు వేసేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసేసుకొని మగ్గనిచ్చుకున్నారనుకోండి, గుజ్జుగా చక్కగా బాగుంటుందండి. కొంచెం నేను దోసకాయ అనేది ఇక తోలుతోటి అలాగే కట్ చేసేస్తానండి. తోలు పీల్ తీయనమాట, తోలులోనే ఉంటుందండి రుచి అనేది. అలాగే విటమిన్స్ కూడా ఉంటాయి అన్నమాట. చక్కగా బాగా కడుగుతానమాట దోసకాయలు. కడిగిన తర్వాత ఏ ఆకుకూరలైనా కూరగాయలైనా కడుక్కుంటాం కదండి, ఫ్రూట్స్ అయినా చక్కగా బాగా పసుపు ఉప్పేసి కడిగేసేస్తాను. ఇక అలాగే చేసేస్తానమాట. కట్ చేసేసి చూసారా చక్కగా. ఇక ఇలా పప్పు గుత్తితోటి కొంచెం ఎనిపితే ముక్క అనేది చిదిరి చక్కగా బాగా గుత్తగా బాగుంటుందండి, కమ్మగా రుచిగా అద్భుతంగా ఉంటుంది. ఇక లంచ్లోకి బీరకాయ పచ్చడి ఉన్నదండి. ఏముందండి, మా వారు నేనే కదా చేస్తే చెయ్యి పెద్ద చెయ్యి, ఇక చేస్తే 2 రోజుల వరకు 3 రోజుల వరకు అలానే ఉంటుంది. ఈరోజు లంచ్లోకి దోసకాయ టమాటా, పక్కన కుక్కర్లో రైస్ పెట్టానండి. బీరకాయ కూడానండి చక్కగా తొక్కుతోటి ఆ చట్నీ చేసుకోవచ్చండి. ఈ విధంగా మూత పెట్టుకున్నాం అనుకోండి, లిడ్ పెట్టుకొని ఇంకా అదే మగ్గుతుందనమాట. నీళ్లు పోసే పని లేకుండా ఇలా కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకుంటే మగ్గుతుందండి. ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసానండి, కారం అవసరం లేదు. ఇక నీళ్లు పోసే అవసరం లేకుండా చక్కగా లిడ్ పెట్టేసుకుంటే మగ్గుతుందనమాట. తర్వాత పప్పు గుత్తితోటి ఎనుపుకొని చక్కగా మెత్తగా ఉంటుందండి. ముక్క అనేది చితికి బాగుంటుంది, రుచిగా బాగుంటుంది, కమ్మగా అద్భుతంగా ఉంటుంది. ఇలానే మగ్గబెట్టేసుకుంటే దోసకాయ ఇగురులాగా ఉంటుందండి. టమాటా పుల్ల పుల్లగా కారకారంగా చక్కగా రుచిగా బాగుంటుంది. రైస్లోకైనా బాగుంటుంది, రోటీలోకైనా చపాతీలోకైనా బాగుంటుందండి. అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు అనమాట. దోసకాయ పీలుతోటే తయారు చేస్తానండి. దోసకాయ పచ్చి ముక్కలకు మాత్రం తీస్తా కానీ పీలు ఇలా ఇగురప్పుడు ఎండు చేపలప్పుడు ఇలా చేసేసుకుంటాను అనమాట. అలానే చూసారా, ఇదిగోండి మెత్తగా కూర అనేది ఎంత రుచిగా బాగుంటుంది, గుజ్జుగా ఉంటుందన్నమాట కూర. వాటర్ పోయకుండా ఇలా తయారు చేసుకోవచ్చు, బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, రుచిగా కమ్మగా బాగుంటుంది. ఈరోజు లంచ్లోకి వచ్చేసి బీరకాయ పచ్చడను టమాటా దోసకాయ ఇగురండి.
ఇక స్నాక్స్ ఈవినింగ్ వచ్చి స్నాక్స్ వచ్చేసరికి దానిమ్మ గింజలు ఒలిసి పెట్టానండి మా వారికి నాకు బౌల్కి. ఈ విధంగా సాయంత్రం ఇవి తినేసేస్తాను అనమాట. ఏ ఒక ఫ్రూట్స్ ఉండాలండి సాయంత్రం ఈవినింగ్ వచ్చేసరికి. ఉదయాన్నే పరగడుపున మొహం కడుక్కోకనైనా తినొచ్చండి, లేదంటే ఈవినింగ్ అయినా తినొచ్చండి. రోజుకు ఒక బౌల్ తింటే మనకి ఒంటికి రక్తం పడుతుందండి, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, మంచి రక్తాన్ని సరఫరా చేస్తుంది అనమాట. ఆరోగ్యానికి చాలా మంచిది దానిమ్మ గింజలు అనేవి. ఈ శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు ఎక్కువగా ఉన్నాయండి, అందుకోసమని వీడియో అనేది లెంగ్త్ అనేది ఎక్కువ పెంచుకోకుండా తగ్గ వరకు పెడుతున్నానండి, అన్యథా భావించకండి. ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.